లక్ష్మీమాత చేతిలో గుమ్మడి మొక్కను పట్టుకొని ఒక పొలంలో నడుచుకుంటూ వెళ్తుంది. పొలములో ఒక చోట కూర్చొని గుంటని తవ్వి మొక్కను అందులో పెడుతుంది. తరువాత ఆ మొక్క పైన మట్టితో కప్పుతుంది. ఆ మొక్కను చూసి విష్ణుమూర్తి సంతోషపడతాడు. కొన్ని రోజుల తరువాత ఆ గుమ్మడికాయ పెరిగి పెద్దదవుతుంది. లక్ష్మీదేవి ఆ గుమ్మడిని చేతిలో పట్టుకొని నడుస్తుంది. తరువాత ఆ గుమ్మడిని రెండు ముక్కలుగా చేస్తుంది. అందులో నుంచి బంగారు నాణ్యాలు కిందకి జలజల రాలుతాయి. అలా పడిన నాణ్యాలను చేతిలో పట్టుకొని పొలము నుంచి నడుచుకుంటూ వెళుతుంది. ఆ నాణ్యాలను పేద వృద్ధురాలికి ఇస్తుంది. తరువాత ఒక ఇంటికి వెళ్ళి ఇంకో పేద వృద్ధురాలికి కూడా ఇస్తుంది. అక్కడి నుండి వైకుంఠానికి మహావిష్ణువు లక్ష్మీదేవి కలిసి వెళతారు. అందరూ కామెంట్ చేయండి జై లక్ష్మీమాత అని కామెంట్ బాక్స్లో.